పదహారు కీర్తన నాలుగో వాక్యాన్ని చదివితే, యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వానికి శ్రమలు విస్తరించును అని రాశాడు. యెహోవాను విడిచి వేరొకరిని నువ్వు అనుసరిస్తే, అందుకే రూతు గ్రంథాన్ని మనం చూస్తే ఆయన ఎవరు తెలుసా? వేరొక పొలములో కనబడకపోవడం నీకు మంచిది అన్నాడు. వేరొకరిని అనుసరించడం అంటే లోకాన్ని అనుసరించడం, దెయ్యాన్ని అనుసరించడం, చీకటాత్మను అనుసరించడం, దురాత్మను అనుసరించడం. కాబట్టి సౌలు నన్ను అనుసరించలేదు. రెండవది వెనుక తీసాడు. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము అరవై మూడులో నాగటి మీద చెయ్యి వేసి వెనక తట్టు చూచువాడు నాకు పాత్రుడు కాదు అన్నాడు.